బడి ఈడు పిల్లలను బడిలో చేర్చాలని మండల విద్యాశాఖ అధికారి రెడ్డి శేఖర్ కోరారు. అన్నమయ్య జిల్లా బి కొత్తకోట మండలం బీసీ కాలనీలో ఎంఈఓ రెడ్డి శేఖర్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు, అంగన్వాడీ కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి విద్యార్థులు బడిలో చేర్పించాలని కోరారు.
అలాగే పాఠశాలలో చదువుతున్న ప్రతి విద్యార్థి పై తరగతిలో చేరాలని కోరారు. ఈ సందర్భంగా ఎంఈఓ రెడ్డి శేఖర్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి ప్రభుత్వ పాఠశాలలో చేరాలని, ప్రభుత్వ పాఠశాలల్లో ఉత్తమమైన ఉపాధ్యాయ బృందం, పాఠశాలలో విద్యార్థులకు అవసరమైన అన్ని మౌలిక వసతులు ఉన్నాయన్నారు. కార్పొరేటు స్థాయికి మించి అధునాతన సౌకర్యాలు ఉన్నాయని, వాటిని సద్వినియోగం చేసుకొని ప్రతి విద్యార్థి ప్రభుత్వ పాఠశాలలో చేరాలని కోరారు. ఈ సందర్భంగా ప్రభుత్వ పాఠశాలలో 5వ తరగతి పూర్తి చేసుకున్న విద్యార్థులను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చేర్పించే కార్యక్రమాలను ముమ్మరం చేశారు. ఈ కార్యక్రమాలలో బి కొత్తకోటలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల, బాలూరు ఉన్నత పాఠశాల, బీసీ కాలనీ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు భాస్కర్, ఖాజాపీర్, భాస్కర్ రెడ్డి, ప్రభాకర్, మురళి, ఉమారాణి, తేజన్య, ఆదిలక్ష్మి, గోవిందరెడ్డి, చలపతి, మునిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.